చెప్పండి, నిన్న జగన్ గారి మీద జరిగిన రాయి దాడి గురించి అసలు మీరేమనుకుంటున్నారు? ఎందుకని ఇలాంటి దాడులు జరుగుతున్నాయి జగన్ గారి మీద?
ఒక మాట వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబుకి అరికాళ్ళలో వణుకుంది. అతను ఇప్పుడు గెలవకపోతే జీవితంలో ఇక సీఎం కాడు, పార్టీ ఉండదనే భావన ఆయనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంటర్ కాబోతున్నారు. అటువైపున పవన్ వలన, పవన్ కళ్యాణ్ వలన ఏదో సీట్లు వస్తాయి, లబ్ధి పొందుతుందని అనుకుంటున్నాడు. ఈయన్ని పోకుండా అడ్డుకొని ఈయన మీద దాడి చేస్తే ఈయన వాయిస్ ఎల్లదో, తిరగలేడు, మూల ఉంటాడు, మూల పడేస్తాడు, మేము తిరగచ్చు అనే దుర్బుద్ధితో చేసిన పనిది.
మరి అటైతే ఆగిపోతారు అనుకుంటున్నారా మరి జగన్ గారు?
అది పులివెందుల సింహం. ఇలాంటి ఎదవల్ని చాలామందిని చూశారు. ఏ చంద్రబాబు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీకు టైం దగ్గరకు వచ్చింది. నీకు నీకు సపోర్ట్ చేసే నాయకుడికి ఇద్దరికి లంగాల కట్టి ఇక్కడి నుంచి తరిమి కొట్టే రోజు వచ్చింది. అదే మేము దాడులు దిగితే రోడ్డు మీదకి రారు మీరెవరు. జగన్మోహన్ రెడ్డి అట్లా నేపలా ప్రతి వాడిని ప్రేమతో చూస్తూ వచ్చాడు ఇప్పుడు దాకా. ఆయన సహనాన్ని మాకు ఇచ్చాడు, మా సహనాన్ని పరీక్షించొద్దు. ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నా, ఈ రోజున డిమాండ్ చేస్తున్నాం, ఎంతటి వాడైనా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి పోటీలో అనర్హుడిగా ప్రకటించాలి వాడిని, ఇట్లాంటి చర్యలు చేసిన వాడిని. ఒక సీఎంగా ఉండగా ఒక అభ్యర్థి మీద దాడి జరిగితే సామాన్య ప్రజలు వీళ్ళ వల్ల బతుకుతారా? రాష్ట్రంలో వీళ్ళు వస్తే
చంద్రబాబు గారు చెప్పారు, రెండు రోజుల్లో నేను ఏంటో చూపిస్తాను, ముందు ముందు నేను ఏంటో చూపిస్తాను అని చెప్పి అన్నారు.
ఆ చూపించింది ఇదే. ఆయన ఏదో చంపుతానికి ప్రయత్నం చేశాడు, అది పొరపాటు. మా భగవంతుడు ఎప్పుడు మా జగనన్న పక్కనే ఉంటాడు. పేదవాళ్ళ ఆర్తనాదాలు విని వాళ్ళ కడుపు నింపినవాడు జగన్మోహన్ రెడ్డి గారు.
కొంచెం కన్ను పైన జరిగింది రాయి.
కావాలి కొట్టి కనకతికే కొట్టుంటారు వాళ్ళు, తలకాయ తిప్పడం వల్ల కంటికి తగిలింది. ఆయన పొరపాటున కింద తగిలితే కన్నున్నా పోయేది. భగవంతుడు ఎప్పుడు అండగానే ఉంటాడు మంచోడికి.
మరి ఇది లోకేష్ గారు అంటున్నారు అంత ప్లానింగ్, కోడి కత్తి చేపించారు, రాయిలు చేపించినారు ఇలా అంటున్నారు.
వీళ్ళమ్మ బతుకుని బాధంగా వీళ్ళ వీళ్ళ జీవితం, వీళ్ళ బతుకు మొత్తం ఇదే. అక్కడ గత్తి దాడి చేసింది ఆ ఫ్లా అక్కడ ఎయిర్పోర్ట్లో క్యాంటీను వాళ్ళ మనిషిది, దాంట్లో వర్కరు చేసింది, చేయించింది వాళ్ళే. అప్పుడు తప్పిపోయింది. ఇప్పుడన్నా ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు. ఈ బతుకు బతికే కన్నా దీంట్లో పడి చావడం రైట్. వీళ్ళు
వీళ్ళు పోస్ట్ కూడా పెట్టారు లోకేష్ గారు, ఇట్లా చేపిస్తున్నారు, మరి నెక్స్ట్ ఇంకేం ప్లాన్ చేస్తావు జగన్ అని చెప్పేసి అని అన్నారు.
అది చంపితే వీళ్ళని చంపితే పోయేదిగా, మాకు ఎలక్షన్ ఉండదుగా. జగన్మోహన్ రెడ్డి గారు చావాలంటే వాళ్ళని చంపేస్తారు, కాకపోతే ఎలక్షన్ ఆగుతుంది అప్పుడు దాకా. నెక్స్ట్ ఎలక్షన్ జరుగుతుందిగా, వీళ్ళు ఎవరు లేకపోతే వాళ్ళకి ఇంకా పార్టీ ఏముంది?
సోషల్ మీడియాలో ఆస్కార్ అవార్డులు ఇట్లాంటి యాక్టింగ్ చేస్తున్నాడు జగన్ గారు అని చెప్పేసి పోస్టులు పెడతా ఉన్నారు.
ఆ బుద్ధి మొత్తం చంద్రబాబుదే. అంత ఎదవ ప్రపంచంలో ఎవడు పుట్టడు. అవసరమైతే ఎవడి కాళ్ళైనా ఆగుతాడు పోయి రాజకీయం కోసం, అధికారం కోసం. మగోడైతే ఎక్కడో చంద్రబాబుని ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాం, మా విడదల రజనీ గారి మీద పోటీ చేయమను.
జగన్ దాకా అక్కర్లా, మా రజనమ్మ మీద పోటీ చేయమని మగవాడితే గెలవమనండి. ఇక్కడ రాజకీయంగా కనుమరుగు కావాలా బ్రాహ్మణ కులం అనుకున్నాడు, బ్రాహ్మణకి ఇవ్వాల. రాజకీయంగా రెడ్ల రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి రెడ్లకి నాయకుడు, వాళ్ళు బతకూడదు అనుకున్నాడు, వాళ్ళు ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇక ఏ పార్టీ ఉండదు, రెడ్లందరూ నా కాళ్ళ కింద ఉంటారు అనుకున్నాడు. ఈ రోజున ఈ హేయమైన చర్య చేశాడని నేను భావిస్తున్నా.
అయితే అసలు మీరు దాడి చేసిన వ్యక్తులకు కావచ్చు, వాళ్ళకి మీరు ఏం సమాధానం ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి స్థానాన్ని మా స్థానాన్ని పరీక్షించొద్దు. మేము దాడికి దిగితే కురుక్షేత్రం కనిపిస్తుంది ఇక్కడ. ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకోవాలి. అధికారంలో మేము ఏమైనా చేయగలం, కానీ మేము అన్నీ మూసుకొని నోరు నిబద్ధత పెట్టుకున్నాం ఇప్పుడు దాకా. మా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కంటి మీద జరిగిన దానికి కంటికి ఏమైనా ఎఫెక్ట్ అయితే ఒక్కొక్కడికి తిట్టి తీస్తాం.
అయితే మరి జగన్ గారిని రౌడీ గుండా అని చెప్పేసి చెప్తున్నారు కదండి.
గూండాయిజం చేస్తుంది వీళ్ళే కదా. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఒకరి మీద దాడి చూపించినట్టు కానీ, ఎవరినైనా తిట్టినట్టు కానీ, నోరు జారినట్టుగా ఉందా? ఆఖరికి జగన్మోహన్ రెడ్డి బట్టలు లేకుండా చూడాలని కోరికలతో తిరిగి నాయకులు ఉన్నారు. అంటే ఆయన మగోడు కదా, కనీసం ఆ మగోడు చూస్తే ఆ మగతనం అన్న మనకు వచ్చిద్దే అనుకుంటున్నారు వీళ్ళు.
అయితే చంద్రబాబు గారు పైన అమ్మవారు కిందకి అమ్మవారు విజయవాడ మాది అని చెప్పేసి చెప్పడం, అలాంటి టీడీపీ నుంచి కొన్ని వ్యాఖ్యలు వచ్చాయి.
ఏమంటే ఇట్లాంటి బరువు మాటలన్నీ ఆ గుళ్ళన్నీ నాశనం చేశాడు. దేవుడి దేవాలయాలు ఏని బతకనిచ్చాడు జగన్ మీద బురద చల్లటం కోసం, క్రిస్టియన్ క్రిస్టియన్ మొదలెట్టడం కోసం. అర్ధరాత్రి పూట గుళ్ళల్లో శివారు శివలింగాలను తీసుకొని రోడ్డు మీద పడుతుంది తెలుగుదేశం వాళ్ళు కదా. విజయవాడ మొత్తం నగరంలో ఉన్న ప్రధానమైన గుళ్ళన్ని పాల్గొట్టినాడు చంద్రబాబు కదా. ఇట్లాంటి యథాబుద్ధులు పెట్టుకున్న కాడు కాబట్టే ఆడి బతుకట్లా ఉంది.
ఇంకొన్ని అంబేద్కర్ గారి విగ్రహం పెట్టించిన కోపంతోనే ఇట్లాంటివి రాళ్ళదాడులు ఇట్లాంటివి కూడా చేపిస్తున్నారు అని చెప్పి.
వాస్తవంగా దళితులన్నా చంద్రబాబుకి కడుపు మంట, అస్సలు పడదు వాళ్ళకి, వాళ్ళంటేనే పడదు దళితులంటే.
మరి దళితులు ముగ్గురిని పైకి తీసుకొస్తా అంటున్నాడు కదా.
అందుకని చెప్పి దళిత నాయకుడు ఓట్ల కోసం సంగనాగుతానంటాడు. దళితులుగా పుట్టాలనా ఎవడైనా పుట్టాలనుకుంటాడా అని చెప్పి అడిగిన ఎదవ ఏంది? మనుషుల్ని ఇంత హీనంగా చూసేవాళ్ళలో దళితుల్ని అంత హీనంగా చూసేవాడు మన దేశంలో మన రాష్ట్రంలో ఏకైక వ్యక్తి చంద్రబాబే. ఒకవేళ కనుక పొరపాటున దళిత సోదరులు కనుక గెలిపిస్తే దళిత జాతే ఉండదు మనుగడ ఆంధ్రప్రదేశ్లో.
ఓకే, సో దీనిపై మరి అపోజిషన్ నాయకులు ఎలా స్పందిస్తారని అనుకుంటున్నారు మీరు? అంటే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మాకు సంబంధం లేదు అది ఇది అని చెప్తుంటారు కదా.
పవన్ కళ్యాణ్కి పవన్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చంద్రబాబు కాళ్ళు బిసుకుతో భజన చేయడం తప్పితే ఆయన జీవితంలో ఒక రాజకీయంగా నేను గెలుస్తాను, గెలిస్తే ఇది చేస్తాను ప్రజలకి అనే మాట ఇంతవరకు మాట్లాడాల. ఆఖరికి ఆయన సీట్లు కూడా అప్పటికప్పుడు తెలుగుదేశంలో కండవా వేయించుకొని ఎమ్మడ పదవులు ఇచ్చిన ఎదవ.
నా కాపు సామాజిక వర్గాన్ని హీనాతి హీనంగా ఆయన చంద్రబాబు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినదవా. జీవితంలో కాపు సోదరులు సీఎం అవుతాడు మనవాడు అని ఊహించుకున్నారు.
మరి ఏమంటారు సార్, ఇప్పుడు కూటమితో వస్తున్నారు, పైగా ఇలాంటి మొన్న చెప్పులు విసిరేయడం జరిగింది, ఇప్పుడు రాళ్ళు విసిరేయడం జరుగుతుంది, ఇంకా ముందు ముందు ఏమన్నా ఇలాంటివి ఏమన్నా జరుగుతాయని అనుకుంటున్నారా?
బాంబులేసినా బాంబులేసినా అది కదిలే చేవిది కాదు మనిషి. భగవంతుడు ఎప్పుడు అండగా ఉంటాడు, ఆయనకి రక్షణగా ఉంటాడు. రాసుకోమనండి చంద్రబాబు మగోడైతే దమ్ముంటే నూట ఇరవై ఐదు సీట్ల పైన గెలిచి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ అనేది ఉండదు, పార్టీ ఉండదు. జీవితంలో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా పోవాల్సిందే కానీ వయసు రీత్యా ఆయన జీవితంలో సీఎం కాడు. ఆయన కొడుకు అసలు కాడు. ఆయన కొడుకు మంగళగిరి గే నుంచి గెలవమనండి, అసెంబ్లీ గేటు దాకమనండి చాలు.
అంటే మహిళలు నిలబెట్టడం జగన్ గారి ధైర్యం ఏంటంటారు? ఇప్పుడు మన హిందూపురంలో కావచ్చు, మన ఆ పిఠాపురంలో కావచ్చు, ఇక్కడ మంగళగిరిలో కావచ్చు,
ఆడపిల్లలకి రాజ్యాధికారం ఎక్కించాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్ళ మీద పోటీకి ఆడవాళ్ళకన్నా హీనం కాబట్టి వాళ్ళ మీద ఆడకూతురులే పెట్టాడు. ఆడవాళ్ళకన్నా హీనం వాళ్ళు.
గెలవగలరంటారా మరి?
పక్కాగా వంగ గీత గారు డంకా బజాయించి గెలుస్తారు. పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నాడు.
Okay, thank you sir.